ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత పాకిస్తాన్కి మరో భారీ దెబ్బ, భారత్ కు మద్దతుగా మరో ముస్లిం దేశం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పాకిస్తాన్ నెత్తిన మరో పిడుగు పడింది. భారత్ కు మద్దతుగా రంగంలోకి దిగిన మరో ముస్లిం దేశం. వివరాలు చూస్తే ఇండియా పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదుల దాడి గురించి తెలిసిన విషయమే. ఉగ్రవాదులు జరిపిన ఈ దాడిలో అమాయక పర్యాటకుల రక్తం నేలపై చిందింది. ప్రకృతి ఒడిలో సేద తీరాలను వచ్చిన 26 మందిని ఊహించని రీతిలో ముచ్చుఒడికి అయితే చేరుకున్నారు. వీరిలో ఎక్కువ మంది భారతీయులే. ఈ దాడికి ప్రతిస్పందనగా భారతదేశం తీవ్రమైన చర్యలు తీసుకుంది. ఉగ్రదాడి తర్వాత పహల్గామ్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కు అండగా నిలుస్తున్నాయి. ఇక తాజాగా ఖతార్ అధ్యక్షుడు Sheikh Tamim bin Hamad Al Thani ఉగ్రదాడి ఘటనలో భారత్కు తన పూర్తి మద్దతునైతే ప్రకటించారు. భారత్లో జరిగిన ఉగ్రదాడిని ఖతార్ అధ్యక్షుడు తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్న మానవాళికి వ్యతిరేకమని ఆయన స్పష్టం చేశారు. బాధిత కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ దుఃఖ సమయంలో భారత్కు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఖతార్ అధ్యక్షుడి చర్య కేవలం ప్రకటనగా మాత్రమే పరిమితం కాలేదు. ఉగ్రవాదంపై పోరాటంలో భారత్తో కలిసి పనిచేయడానికి ఖతార్ సంసిద్ధత వ్యక్తం చేసింది. ఇంటెలిజెన్స్ సమాచారం పంచుకోవడం మరియు ఉగ్రవాద సంస్థల ఆర్థిక మూలాలను అడ్డుకోవడం వంటి చర్యల్లో సహకరించడానికి ఖతార్ ముందుకొచ్చింది. అంటే చాలామంది ప్రకటనలు చేసి వదిలేస్తారు, అలా కాదు, వీళ్ళైతే కనుక పనిలో కూడా చూపిస్తున్నారు. ఖతార్ అధ్యక్షుడి మద్దతుకు భారత ప్రభుత్వం కృతజ్ఞతలు తెలిపారు. ఇది రెండు దేశాల మధ్య ఉన్న బలమైన సంబంధాలకు నిదర్శనమని పేర్కొన్నారు. అంతర్జాతీయ వేదికలపై కూడా ఉగ్రవాదంపై పోరాటంలో భారత్కు ఖతార్ ఎల్లప్పుడూ మద్దతుగా నిలుస్తూ వస్తోంది. ఉగ్రవాదం ప్రపంచానికి పెను సవాలుగా మారిన ఈ సమయంలో ఖతార్ వంటి దేశాలు భారత్కు అండగా నిలవడం ఎంతో ముఖ్యం. ఇది ఇతర దేశాలకు కూడా స్ఫూర్తినిస్తుంది. ఈ క్లిష్ట సమయంలో ఖతార్ చూపిన సంఘీభావం రెండు దేశాల మధ్య స్నేహబంధాన్ని మరింత బలపరిచినట్టు అయిందని చెప్తున్నారు.